భానుమతి వినాయక చవితి రోజున అహల్యకు అదితికి వినాయకుల విగ్రహాలను తయారు చేసే పోటీ పెడుతుంది. రాత్రిపూట అహల్య వాళ్ళ మామయ్య బాలరాజు రెండు బస్తాల్లో బంకమట్టిని తీసుకువచ్చి భానుమతికి చూపిస్తూ, ఇదిగోండమ్మా మీరు చెప్పినట్టుగానే రెండు బస్తాల్లో బంకమట్టి తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంట్లో అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక భానుమతి, సరే అందరూ త్వరగా లోపలికి వెళ్ళి పడుకోండి, రేపు ఉదయాన్నే లేచి పూజ చేసి పది గంటల వరకు పూజను పూర్తి చేసేయాలి అని అంటూ ఉంటే అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. చివరగా అహల్య వెళ్తూ ఉంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ భానుమతి అహల్యను ఆపుతుంది. రేపు నువ్వేంటో నీ నిజాయితీ ఏంటో మొత్తం కూడా బయటపడుతుంది అని భానుమతి అంటూ ఉంటే, నేను ఏం చేయాలో చెప్పండి బామ్మగారు అని అహల్య అంటూ ఉంటుంది. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీలో నువ్వు గెలవడానికి వీల్లేదు. వినాయకుని విగ్రహం తయారు చేసే పోటీలో అదితి మాత్రమే గెలవాలి, నువ్వు ఓడిపోవాలి అని భానుమతి అహల్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.